మంత్రి గారితో బలరాం వియ్యంకులుగా కలుపుకొని చరణ్కి మంత్రిగారి కూతురికి పెళ్లి చేయాలని నిశ్చయిస్తారు. ఇక పంతులు గారైతే వచ్చే నెల 15వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటలకు దివ్యమైన ముహూర్తం ఉంది. మీ అబ్బాయి చరణ్కి వీళ్ళ అమ్మాయికి ఇద్దరికి కూడా పెళ్లి చేయడానికి పెద్దలు నిశ్చయించినారు అని చెప్పి తనైతే పంతులు గారైతే ఆ ముహూర్తం గురించి చెబుతారు. ఇక అది వినగానే అక్కడ ఉన్న బలరాం ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా అందరూ కూడా ముహూర్తం పెట్టారు. ఇక చరణ్కి పెళ్లి జరుగుతుందని చెప్పి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న స్వాతి మాత్రం ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయి తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పంతులు గారైతే బాబు ఇంకెందుకు ఆలస్యం, మీరు వెంటనే తాంబూలాలు మార్చుకోండి అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న భానుమతి పార్థు కూడా చాలా సంతోషిస్తారు. ఇక బలరాం అలాగే మంత్రి గారు వాళ్ళిద్దరు ఫ్యామిలీలు కూడా తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. అలా వాళ్ళైతే తాంబూలాలు మార్చుకుంటూ ఉండగా ఇదంతా చూసి స్వాతి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక స్వాతి ఎదురుగానే వాళ్ళిద్దరూ తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే స్వాతి అయితే అది చూసి తట్టుకోలేకపోతుంది. ఇక చరణ్ అయితే స్వాతిని ఎలాగైనా మోసం చేసి నేను ఈ మంత్రి గారి కూతుర్ని పెళ్లి చేసేసుకుంటానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అదంతా చూసి స్వాతి అయితే తట్టుకోలేక గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉండగానే వాళ్ళైతే తాంబూలాలు మార్చుకుంటారు. ఇక తాంబూలాలు మార్చుకున్నాక ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా చూసుకొని సిగ్గుపడుతూ ఉంటారు. ఇక చరణ్ అయితే ఎలాగైనా వాళ్ళని మోసం చేసి పెళ్లి చేసేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అలా స్వాతి ఏడుస్తూ ఉంటే ఇంతలో భానుమతి స్వాతి వైపు చూస్తుంది. ఏంటి అందరూ కూడా సంతోషంలో ఉంటే ఈ అమ్మాయి ఏంటి ఏడుస్తుంది, స్వాతి ఎందుకు ఏడుస్తుందో నేను తెలుసుకోవాలి అని చెప్పి భానుమతి అనుకుంటుంది. ఇక స్వాతి అయితే ఏడుస్తూ తనైతే అది చూసి తట్టుకోలేక కిచెన్లోనికి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే స్వాతి ఎందుకు ఏడుస్తుంది, స్వాతి ఏడవటానికి గల కారణం ఏంటి అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ తన దగ్గరకైతే వెళ్తూ ఉంటుంది. ఇక స్వాతి మాత్రం ఏడ్చుకుంటూ తను అయితే కిచెన్లోనికి వెళ్ళి చాలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే వెంటనే స్వాతి దగ్గరికి వెళ్ళి నిజమేంటో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.